Welcome to Mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు 10 నిమిషాల్లో చేసుకోగలిగే వడల్ని చేసి చూపిస్తున్నాను. ఈ వడలు చేసుకోవడానికి ఎటువంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేకుండా, రుబ్బాల్సిన పనే లేకుండా, అసలు ఎటువంటి పప్పులు వాడకుండానే చాలా ఈజీగా చేసుకోగలమండి ఈ వడల్ని. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వడలు పైనుంచి క్రిస్పీగా, లోపల స్పాంజ్ లాగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. వీటిని ఇలా అయినా తినచ్చు, లేకుంటే ఏదైనా చట్నీ కానీ కారంతో కూడా తినచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో హాఫ్ కప్పు అటుకులు వేస్తున్నాను. ముందుగా అటుకులు వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, మనం రవ్వ లడ్డు చేసుకుంటూ ఉంటాం కదా, ఆ రవ్వ వేసుకున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకున్నాను. హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు పుల్లగా ఉండాలని ఏమీ లేదు, కమ్మగా ఉన్న పెరుగైనా వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఒక చిటికా వరకు బేకింగ్ సోడా కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. అలానే మరి ఎక్కువ జారుగా కలుపుకోకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి 10 నిమిషాల వరకు. 10 నిమిషాల తర్వాత ఒక పెద్ద బంగాళదుంపని తీసుకుని ఉడికించేసుకొని ఇలా మెదిపి పెట్టుకున్నాను మెత్తగా. అదే బంగాళదుంపలు మీడియం సైజులో ఉన్నవైతే 2 తీసేసుకుని ఉడికించి ఇలా మెదిపి పెట్టుకోవాలి. బంగాళదుంపల పేస్ట్ వల్ల వడలు టేస్టీగా ఉంటాయి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, వాటిని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే 2 పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను, వాటిని కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా కొద్దిగా వేస్తున్నాను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇందులో ఇప్పుడే నీళ్ళు అనేది చిలకరించకూడదు, ఇలాగే బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ప్రెస్ చేస్తూ కలుపుకున్న తర్వాత మరీ గట్టిగా ఉంటే కొద్దిగా నీళ్ళు అనేది చిలకరించేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. మరి ఎక్కువ పల్చగా ఉండకూడదు. ఎక్కువ పల్చగా ఉంటే వడలనేటివి ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. ఇప్పుడు చేతిని నీళ్ళతో తడిపేసుకున్నాను. తడిపేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని చేతిలోనే మనము ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్రెస్ చేసి మధ్యలో ఒక రంధ్రాన్ని పెట్టేసుకొని ఆయిల్లో వేసేసుకోవచ్చు. లేకుంటే ఒక ఆయిల్ కవర్ కానీ, బటర్ పేపర్ కానీ, అరిటాకు కానీ తీసేసుకొని అందులో అయినా మనము ఇలా ప్రెస్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక్కొక్క వడని ఆయిల్లో వదులుకోవాలి జాగ్రత్తగా ఒక సైడ్ నుంచి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్ని వైపులా తిప్పుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు వడల్ని ఫ్రై చేసుకోవాలి.
చూశారు కదా ఎంత బాగా మంచి కలర్లో వచ్చేసాయో ఈ వడలు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ వడల్ని పక్కకు తీసేసుకోవాలి. ఒక పేపర్ నేప్కిన్ వేసుకున్న బౌల్లో వేసేసుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే ఆ పేపర్ నేప్కిన్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ వడలు పైనుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.